Hi, good morning. Today recipe వచ్చేసి fishcurry. Fishcurry కోసం మనం 1.5 ఫిష్ తీసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఈ ఫిష్ ముక్కల్ని మొత్తం మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఫిష్ కర్రీలోకి టమాటా ప్యూరీని వేస్తాము. టమాటా ప్యూరీ కోసం 2 టమాటాలు, ఒక ఆనియన్ మొత్తం కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లోకి జీలకర్ర, ఆనియన్, టమాటోస్ వేసి మగ్గించాలి. ఇలా మగ్గుతుండగానే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేయాలి. ఆనియను, టమాటో మొత్తం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాతకి మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపులుసు కోసం ఒక లెమన్ సైజ్ చింతపండుని తీసుకొని వాష్ చేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ సరిపడా ఆయిల్ వేసి జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, ఆనియన్ వేయాలి. తర్వాతకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మగ్గించాలి. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాతకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు మగ్గించాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని దీంట్లోకి వేయాలి. ఈ టమాటో ప్యూరీ అనేది పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తున్నప్పుడు దీంట్లోకి మనం ఫిష్ పీసెస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి 1 బై 1, లేదా ఫిష్ పీసెస్ అనేది ఇరిగిపోతాయి. ఇలా ఫిష్ పీసెస్ ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫిష్ పీసెస్ని ఫ్రై చేయాలి. ఇలా ఈవెన్గా చిన్నగా ఒక స్పూన్తో టర్న్ చేయాలి. ఇలా అన్ని పీసెస్ని టర్న్ చేసిన తర్వాతకి ఇలా ఈవెన్గా ముక్క విరిగిపోకుండా టర్న్ చేసుకోవాలి. మనం మా నానబెట్టుకున్న చింతపులుసుని తీసుకొని ఈ ఫిష్ పీసెస్లోకి పోయాలి. చింతపండు పులుసు అనేది ఫిషెస్ మునిగిపోయే వరకు పోయాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వెయ్యాలి. దీన్ని గరిటెతో తిప్పకుండా అటు ఇటు ఒక క్లాత్ పట్టుకొని బౌల్ని మూవ్ చేయాలి. మొత్తం కారం, గరం మసాలా మొత్తం కలిసిపోయేలా పెట్టాలి. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన దాంట్లో కొత్తిమీర వేసుకొని ఇంకొక 2 మినిట్స్ బాయిల్ చేయాలి. అప్పుడు మనకి fishcurry రెడీ అయిపోతుంది. ఫిష్ కర్రీని సర్వ్ చేసుకోవటం. Please like, share, subscribe my channel. Thank you.